మన కిచెన్లో మినపప్పుతో క్రిస్పీగా దోశలు ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఒక్కసారి దోశలు వేసి చూడండి. ఒక్క దోశ తిందాము అనుకున్న వారు ఈ విధంగా చేస్తే 1కి4 దోశలు తినేస్తారండి. టేస్ట్ కూడా అంత బాగా వచ్చింది. బండి మీద వేసుకునే క్రిస్పీ దోశలని ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా చేస్తే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోవాలి. అలానే ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం అనేది అవైలబుల్గా లేని వారు నార్మల్ బియ్యాన్ని కూడా యూస్ చేయొచ్చు. అలానే ఒక స్పూన్ వరకు సగ్గు బియ్యం, 5 నుండి 7 వరకు మెంతులని వేసుకోవాలి. మెంతులని మరీ ఎక్కువగా వేసుకుంటే చేదవుతుందండి. సో 5 నుండి 7 వరకు మెంతులని వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని దీనిలో పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా క్వాంటిటీలో పప్పుని నానబెట్టుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేయాలి అనుకుంటే పప్పుని ఎక్కువగా వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని దీని మీద మూత పెట్టి 5 గంటల వరకు నానబెట్టాలి, లేదా ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పప్పుని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా పప్పు అనేది పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేసుకుంటే మన దోశలు పర్ఫెక్ట్గా రావండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత 5 నుండి 6 గంటలు లేదా ఓవర్ నైట్ వరకు పిండిని పులియనివ్వాలి. నేను ఇక్కడ పిండిని ఓవర్ నైట్ అలానే వదిలేసానండి. మార్నింగ్ కల్లా పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఈ విధంగా ఉంటే మన దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మినప్పప్పు అవైలబుల్గా లేని వారు మినపగుళ్ళను కూడా తీసుకొని మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు అంతా పిండికి కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని చల్లుకొని మనం ముందుగా కలుపుకున్న దోశ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా దోశ పిండిని వేసుకొని చూపించిన విధంగా దోశలాగా మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ వేయకుండా చూపించిన విధంగా వేస్తే దోశలు అనేవి పైన క్రిస్పీగా భలే వస్తాయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకుని దోశ కొద్దిగా కాలిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుంటే చూడండి ఎంత బాగా కాలిందో.
ఇలా రెండు వైపులా కాల్చుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అలానే మరొక దోశను వేసుకుందాము. ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్, కొద్దిగా వాటర్ని చల్లుకొని దోశ పిండిని వేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయండి. మనం దోశలు వేసుకునే ముందు ఇలా కొద్దిగా ఆయిల్, కొద్దిగా వాటర్ని చల్లుకుంటే దోశలు అనేవి ఎప్పుడు చేసినా క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ ఇదే దోశ పిండితో స్పాంజీ లాంటి దోశలు కావాలి అంటే మరీ ఇంత పలచగా కాకుండా దోశ పిండిని కొద్దిగా మందంగా వేసుకుంటే స్పాంజీ లాంటి దోశలు కూడా రెడీ అయిపోతాయి. మెత్తటి స్పాంజీ లాంటి దోశలని ఇష్టపడేవారు ఇదే దోశ పిండితో కొద్దిగా దోశ పిండిని మందంగా వేసుకుంటే స్పాంజీ లాంటి దోశలు కూడా రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం క్రిస్పీ దోశలను వేసుకుంటున్నాం కదా, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి మీరు కూడా ఇటువంటి క్రిస్పీ దోశలని తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.